తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి జూన్ నెలలో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, జూన్ నెలలో ఉండి అసలు karkataka rashi వారికి ఏ విధంగా ఉంటుందంటారు? వీళ్ళకి సంబంధించిన పరిహారాలు ఏం చేసుకుంటే మంచిదండి అసలు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. karkataka rashi వాళ్ళకు ముఖ్యంగా వచ్చేటప్పటికల్లా కొన్ని జీవితంలో కొన్ని మలుపులు తిరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కోరికలు వీళ్ళకి నెరవేరే అవకాశం ఉంటుంది. అపారమైన ఆనందంతో జీవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే వాళ్ళ యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాల్లో హెచ్చుతగ్గుల్లో మిశ్రమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఇక్కడ ఈ karkataka rashi వాళ్ళకి లాభస్థానంలో గురువు శుక్రుడు యొక్క కలయిక వల్ల అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గురువు, శుక్రుడు, బుధుడు, అలా రవిగ్రహాలు కూడా ఉంటారు కాబట్టి వృషభ రాశిలో సంచారం వల్ల అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు మెండుగా ఉంటాయి. అంటే ఇక్కడ వీళ్ళకి వ్యయాధిపతి ఇక్కడ వీళ్ళకి లాభంలో ఉండటం, ఆ వ్యయాధిపతి లాభంలో ఉండటంతో పాటు మిగతా ధనకారకుడైన గురువు కూడా ఏకాదశ స్థానంలో ఉండటం అనేది చాలా మంచిది. దానివల్ల మంచి ప్రయోజనాలు సాధించే అవకాశం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ధనపరంగా ఇబ్బందులు లేకుండా అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే శుక్రుడు కూడా 11వ స్థానంలో మంచివాడు. ఇక్కడ సహజంగా ఏంటంటే 11వ స్థానంలో గ్రహాలన్నీ కూడా మంచి సుఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి గురువు వల్ల ఆర్థిక పరంగా ప్రయోజనాలు కలుగుతారు, ఆర్థిక పరంగా లాభాలు కలుగుతారు. శుక్రుడు వల్ల వివాహం కాని స్త్రీ పురుషులందరూ శుక్రుడు వివాహం జరిగే అవకాశం మనం ప్రయత్నం చేస్తే సఫలీకృతం అవుతుంది. అలానే 11వ స్థానంలో బుధుడి యొక్క సంచారం వల్ల కూడా వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే నూతన వ్యాపారాలు ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా జూన్ 15 లోపల నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, పెట్టుబడులు పెట్టచ్చు, రకరకాల ఇండస్ట్రీస్ పెట్టుకోవచ్చు. అలానే సినిమా యాక్టర్స్ కానీ రాజకీయ నాయకులకు కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ జూన్ నెలలో కలిసి వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది karkataka rashi వాళ్ళకి. ఈ కలిసి వచ్చే అవకాశం వల్ల అన్నీ కూడా వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ద్వితీయాధిపతి కూడా రవి కూడా ఏకాదశ స్థానంలో ఉండటం వల్ల కుటుంబ పరంగా ఇబ్బందులు లేకుండా, కుటుంబంలో చికాకులు లేకుండా కుటుంబం యొక్క సపోర్ట్ తోటి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కుటుంబం యొక్క సపోర్ట్ ఉందంటే మంచిది అని అర్థం. అంటే తమ్ముళ్ళు, అలానే అక్క చెల్లెళ్ళు, అలానే భార్యాభర్తలు అందరూ కూడా కలయిక వల్ల జీవితంలో ప్రత్యేకమైన విషయాలకు దృష్టి సారించే అవకాశం ప్రధానంగా ఉంది. కొత్త ఉద్యోగ బాధ్యతలు, కొత్త వ్యాపారాలు, అంటే నూతనంగా వ్యాపారం చేయటం ఒకటి, అలానే ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండటం, వాళ్ళు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. కార్యకలాపాల్లో ముందుకు వెళ్ళటం ఒకటి, విద్యార్థులు కూడా మంచి రంగంలో అభివృద్ధి సాధించడం ఒకటి, ఏకాగ్రత కోల్పోకుండా ఉండటం ఒకటి, అలానే స్త్రీలకు అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా విజయం సాధించాలని అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే karkataka rasi వాళ్ళకి వాస్తవంగా గురు చాలా మంచివాడు. 11వ స్థానంలో గురు ఉంటే ధనాన్ని ఇస్తాడు అని అర్థం. ధనాన్ని ఇస్తాడు, యోగాన్ని ఇస్తాడు, ఆర్థిక పరంగా ప్రయోజనాలు ఇస్తారు. ఈ సంవత్సరం అంతా గురువు బాగుంటాడు. అందువల్ల వాళ్ళు పనిచేసే పనులు దృష్టి పెట్టి, సమయాన్ని పెట్టి, ఏది చేయాలనే దృష్టి పెడితే వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. గతంలో ఎవరికైతే పెండింగ్గా ఉండి వివాహాలు కాని వ్యక్తులు ఉంటారో వాళ్ళందరికీ కూడా వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళకి సమస్యలు ఎదురయ్యే సమస్యలన్నీ చాలా తక్కువ ఉన్నాయి. అంటే ఇక్కడ గురుబలం ఒకటి ఉంది, బాగుంది. శుక్రుడు బాగున్నాడు, ఇక్కడ బుధుడు బాగున్నాడు, రవిగ్రహం కూడా బాగున్నాడు. కాబట్టి ఈ గ్రహాల యొక్క కలయిక అనేది చాలా బాగుంది. కాబట్టి పనిలో కార్య విజయం సాధించే అవకాశం ఒకటి ఉంది. అంటే ప్రతి పనిలో కూడా ముందంజలో ఉంటారని అర్థం. చికాకులు కలుగుతూ ఉంటాయి, మానసికంగా ఒత్తిడి అనేది వీళ్ళకు ఉంటుంది. కానీ ఒత్తిడి ఉన్నా వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళకి అన్ని పనులలో కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఒక్కటే ఒకటి, వాళ్ళకి అష్టమ స్థానంలో శని యొక్క ప్రభావం మాత్రమే ఉంది. ఆ శని ప్రభావం వల్ల ఒకరోజు జరిగేది 2 రోజుల్లో ఫినిష్ అవుతుంది. కానీ అల్టిమేట్ జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ ఒత్తిడి ఎక్కువ ఉండి ఇంటిని దూరంగా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇంటిలో ఉండరు, దూరంగా వెళ్తూ ఉంటారు. దూరంగా వెళ్ళటం ఒకటి, ఇంటిలో లేకపోవటం ఒకటి, కొంత ప్రయాణాలు చేయటం ఒకటి, అలసత్వం అనేది బాగా జరుగుతుంటుంది. అలసిపోయే సందర్భం ఎక్కువ ఉంటుంది. అలసట కూడా చెందుతూ ఉంటారు. అందువల్ల అలసట చెందకుండా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. కొన్ని కొన్ని ప్రత్యేకంగా ప్రయోజనాల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇబ్బంది తెచ్చుకోకుండా కూడా వీళ్ళు ముందుకు వెళ్ళటం అనేది మంచిది. అయితే కొన్ని విషయాల్ని మనం ప్రత్యేకంగా చూస్తే పూర్వీకుల వ్యాపారాల్లో కూడా అలాంటి వ్యాపారాలు కూడా సెట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే పాత రోజుల్లో తల్లిదండ్రుల యొక్క వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రారంభం చేస్తారు వీళ్ళు. అలాంటి విషయాల్లో కూడా కుటుంబ పరంగా ఆదాయం బాగా పెరుగుతుంది. కుటుంబ సంబంధాలు కూడా స్నేహపూర్వకంగా ఉండే అవకాశాలు ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు కలిగే అవకాశాలు ఉంటాయి. అలానే విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది వీళ్ళకి. అంటే వీళ్ళకి అన్ని గ్రహాలు బాగున్నాయి, ఒక అష్టమ స్థానంలో శని ప్రభావం తప్పితే మిగతా గ్రహాలన్నీ కూడా వాళ్ళకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేవు. వాళ్ళ యొక్క కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళొచ్చు, విజయాన్ని సాధించే అవకాశం ఒకటి ఉంటుంది. విదేశాలకు వెళ్ళటం ఒకటి, కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళి స్థిరపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విద్యార్థులకు కూడా అనుకూలమైన కాలంగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలంగా అంటే స్త్రీలకు కూడా చాలా మంచి కాలం అనేది ఉండదు. అంటే కర్కాటక రాశి వాళ్ళు ఒక్క శని యొక్క ఆరాధన చేయాలి.
తప్పితే మిగతా అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా వీళ్ళకి గోచారీత్యా చెప్పబడే ఫలితాల్లో అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ఇక్కడ గురువు బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, రవిగ్రహం కూడా బాగున్నారు. జూన్ 15 లోపల వాళ్ళు అన్ని విషయాలు కూడా సమకూర్చుకోవచ్చు. జూన్ 15 తర్వాత మళ్ళీ వ్యయ స్థానంలో రవి బుధులు శుక్రుడు ఉంటాడు. అందువల్ల కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. అంటే లైట్గా ఏదో ఒక 100లో 10% మాత్రం ఇబ్బంది కలుగుతుంది. కానీ మిగతాదంతా కూడా ఆర్థిక పరంగా మనం కష్టపడాలి. భగవంతుడి యొక్క ఆశీర్వచనం ఉంటే అన్ని ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని ప్రత్యేకంగా వాళ్ళు పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే చాలు. వాళ్ళు తప్పకుండా తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం ఒకటి. అలానే నీలాంజన సమాభాసం రవిపుత్ర యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకుంటే వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎలాంటి ఆందోళన చెందాల్సిన పనేమీ లేదు. karkataka rasi వాళ్ళకి అన్ని గ్రహాలు, ఎక్కువ గ్రహాలు చాలా బాగున్నాయి. మన ప్రయత్నం లోపం లేకుండా మనం చేయాలి, లౌకిక విధానంతో వెళ్ళాలి. అంటే 10 మంది చెప్పిన విషయాన్ని ఆలోచన చేయాలి, దానిలో నిర్ణయం తీసుకోవటంలో విఫలం కాకూడదు. వీళ్ళు ఏంటంటే నిన్న మొట్టమొదటి కూడా నిర్ణయం తీసుకోవటంలో విఫలం అవుతారు. అంటే ఈ రాశి వాళ్ళకి ఏంటంటే పక్కన మేధావులు ఉండరు. మేధావుల్ని పక్కకి నెట్టేసి ఎవరో కరెక్ట్గా లేని పర్సన్స్ అనేవాళ్ళు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ కరెక్ట్ పర్సన్స్ ఉన్నారా లేదని ఆలోచన చేసి ముందుకు వెళ్తే వీళ్ళు జీవితంలో సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఏం ఆందోళన చెందాల్సిన పని లేదు. వాళ్ళ జాతకాన్ని బట్టి వాటిని బట్టి చూసుకొని చాలా జాగ్రత్తగా వెళ్తే వీళ్ళకి మంచి రోజులు అనేవి ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా మంచి రోజులే.
చాలా చక్కగా తెలియజేశారండి పరిహారాలు. ధన్యవాదాలు మీకు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.